మనకు ఈరోజు అఖిల భారత్ సరస్ ఉత్సవం 11 రోజులు సక్సెస్ఫుల్గా నిర్వహించి మన విజయనగర వాసుల ప్రోద్బలంతో చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. సుమారుగా మనకి 10 కోట్ల 15 లక్షల బిజినెస్ కూడా జరిగింది. లాస్ట్ టైం 7 క్రోర్స్ ఆర్డర్ జరిగితే ఈసారి 10 కోట్ల పైన నడిచింది. ముఖ్యంగా మనకు సరస్ అనేది రూరల్ ఆర్టిజాన్ సొసైటీ. సో RAS అనేది మెయిన్గా మనకి రూరల్ ఆర్ట్స్ అండ్ రూరల్ ఆర్టిజాన్ను ఎంకరేజ్ చేయడం కోసం మెయిన్గా సృష్టించబడ్డ సంస్థ ఇది. దీనికోసం మనకి మెయిన్గా Government of India, Government of AP, అలాగే చాలా ఆర్థిక సంస్థల చేయూతతో మన విజయనగర జిల్లా సమాఖ్య వారి సాయంతో మనము దాదాపు
సార్, మైక్ తీసుకోండి సార్.
మైక్ అన్నా మైక్ ఎలాగవుతుంది?
సక్సెస్ఫుల్గా నిర్వహించుకోవడం జరిగింది.
మైక్ ఎలాగవుతుంది?
వాళ్ళు ఆన్ చేసి మనం కదా.
మనం వద్దని చెప్పాలి. మన మైకులు ఉన్నాయి కదా, మీరు చెప్పేస్తారు.
చాలా వరకు మనకి ఈ ఆర్టిజాన్ ఎవరైతే ఉన్నారో ఆర్టిజాన్ అంతా కూడా డిప్రైవ్డ్ సెక్షన్కి వెళ్ళిపోతూ ఉన్నాం మనం. సో వాళ్ళకి డిమాండ్ లేదని కాదు, సరైన ఫోరం లేదు, వాళ్ళు మార్కెట్ చేసుకోవడానికి సరైన ఫోరం లేదు.
నువ్వు తోసితే ముందులా తోసితే ఎలాగొద్ది? ఎట్లా ఇచ్చావు?
సో ఈ ఫోరాన్ని మనకి సరస్సు క్రియేట్ చేసింది. సో ఏదైతే విలేజ్ ఆర్టిజాన్ ఉన్నారో వాళ్ళు మనకి ఎక్కడైతే మార్కెట్ ఉందో ఆ మార్కెట్కి విలేజ్ ఆర్టిజాన్కి ఒక లింక్ ఏర్పరిచింది ఈ సరస్. ఈ సరస్ మనం చూసాం 11 రోజులు కూడా ఎంత సక్సెస్ఫుల్గా మనకు విజయనగర వాసుల ప్రోద్బలంతో ఎంత సక్సెస్ఫుల్గా నడిచిందో మనం చూసాం. మనకి ఏదైతే 244 స్టాల్స్, 310 మంది ఎస్హెచ్జి ఏపీనే కాకుండా ఏపీ తెలంగాణ కాకుండా అక్రాస్ ఇండియా వచ్చి వాళ్ళు వాళ్ళ ఉత్పత్తులను మార్కెట్ చేసుకోవడం జరిగింది, వాళ్ళ ఆర్ట్ను ప్రదర్శించుకోవడం జరిగింది. అండ్ డిఫరెంట్ హోమ్ మేడ్ ప్రోడక్ట్స్ను కూడా, ఫుడ్ ప్రోడక్ట్స్ కూడా వాళ్ళు మనకు రుచులు చూపి ఉండాలి. ఎందుకంటే rural artisan is one field which is in danger. So వీళ్ళని మనం ఎంకరేజ్ చేయడంలో ముందుండాలి. ముందున్నందుకు మన విజయనగర వాసుల్ని అలాగే పాత్రికేయ మిత్రులందరినీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మళ్ళీ వచ్చే సంవత్సరము ఇదే సమయంలో మనం కలుద్దాం. అంతేకాకుండా మనం చూస్తే విజయనగరం